రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన neet ఎగ్జామ్లో నాలుగు అతిపెద్ద స్కాములు జరిగాయి. అవి జరిగాయి అని నిరూపించడానికి మన దగ్గర క్లియర్ ఎవిడెన్సెస్ కూడా ఉన్నాయి. neet అనేది ఎలాంటి ఎగ్జామ్ అంటే ఈ ఎగ్జామ్ కోసం తల్లిదండ్రులు ఉన్నోడు లేనోడు మధ్యతరగతోడు ఇవన్నీ ఏం ఆలోచించకుండా వాళ్ళ పిల్లల్ని డాక్టర్ లాగా చూడ్డానికి ఉన్నదంతా ఊడ్చి neet ఎగ్జామ్కి ఖర్చు పెడుతున్నారు. అయితే ఎగ్జామ్ స్ట్రెస్ భరించలేక ఎంతోమంది పిల్లలు సూసైడ్ వరకు వెళ్తున్నారు. ప్రతి సంవత్సరం పిల్లలు ఈ neet ఎగ్జామ్ని క్రాక్ చేయలేనందువల్ల చనిపోయే ముందు రాసిన ఎన్నో సూసైడ్ లెటర్లు మనం చూడొచ్చు. అలాగే ఈ ఎగ్జామ్ విషయంలో నాలుగు అతిపెద్ద స్కామ్స్ జరిగాయి. అందువల్ల ఎంతోమంది స్కామ్ రాజాలకు డైరెక్ట్గా ఏడు వందల ఇరవై మార్కులకు గాను ఏడు వందల ఇరవై మార్కులు వచ్చాయి. అంటే వందకి వంద శాతం వచ్చాయి. మార్కులు కొద్దిసేపు పక్కన పెడితే డబ్బున్న పిల్లల తల్లిదండ్రులు లక్షల కొద్ది డబ్బును ముట్టజొప్పి వాళ్ళ పిల్లలను ఆల్ india టాపర్లు లాగా చేసేశారు.
दरभंगा medical college का सर आपको है छह लाख रुपए चार्ज है सर दरभंगा medical college.
ఇవన్నీ కూడా ఈ neet ఎగ్జామ్ జరగడానికి ముందే బయటపడ్డాయి. అయినా కూడా ఈ ఎగ్జామ్ ఎవరైతే కండక్ట్ చేస్తారో వాళ్ళు ఎలాంటి యాక్షన్ తీసుకోకుండా డైరెక్ట్గా ఎగ్జామ్ని కండక్ట్ చేశారు. రెండు వేల ఇరవై నాలుగు జూన్ నాలుగవ తేదీన ఎన్టీఏ వాళ్ళు అంటే నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ వాళ్ళు neet ఎగ్జామ్ రిజల్ట్స్ని విడుదల చేసింది. ఆ రిజల్ట్స్ చూసిన స్టూడెంట్స్ ఒక్కసారిగా షాక్ అయిపోయారు. అంత వింత ఉంది ఆ రిజల్ట్స్లో. అదేంటంటే అరవై ఏడు మందికి కాను అందరికీ ఫస్ట్ ర్యాంక్ వచ్చింది. అంటే ఈ అరవై ఏడు మంది స్టూడెంట్స్కి ఏడు వందల ఇరవై మార్కులకు గాను ఏడు వందల ఇరవై మార్కులు వచ్చాయి. కష్టపడితే ఎవరికైనా వస్తాయంటున్నారా? అయితే ఒకసారి ఇది చూడండి. రెండు వేల పంతొమ్మిది ముందు ఈ ఎగ్జామ్ చరిత్ర చూస్తే ఈ ఎగ్జామ్లో మ్యాక్సిమం ముగ్గురికి మించి టాప్ ర్యాంక్ రాలేదు. కానీ ఈసారి ఒకేసారి అరవై ఏడు మందికి ఫస్ట్ ర్యాంక్ వచ్చింది. ఇంకో హైలైట్ విషయం ఏంటంటే ఇందులో కొందరి రోల్ నెంబర్ చూస్తే అందులో కూడా ఒక విచిత్రం బయటపడింది. అదేంటంటే ఈ అరవై ఏడు మందిలో ఆరుగురు రోల్ నెంబర్స్ ఒకే సీక్వెన్స్లో ఉన్నాయి. Two three zero seven zero one zero ఈ సీక్వెన్స్లోనే మొదలయ్యాయి. దాంతోపాటు ఈ ఆరుగురు కూడా హర్యానాలోని ఒకే సెంటర్లో ఎగ్జామ్ రాయడం జరిగింది. దీని గురించి మీరే చెప్పండి, ఇక్కడ ఏదైనా తేడా కొడుతుందా లేక ఇదంతా కోఇన్సిడెన్సా? That neet లాంటి ఎగ్జామ్ పాన్ india లెవెల్లో జరిగేది కాబట్టి ఇక్కడ మొదటి స్కామ్ ఎగ్జామ్ జరగకముందే ఎగ్జామ్ paper leak అవ్వడం. india లో ఇలాంటి నేషనల్ లెవెల్ ఎగ్జామ్ పేపర్లు లీక్ అవ్వడం కొత్తేమీ కాదు. రెండు వేల పదిహేడులో neet పేపర్ విషయంలో కూడా ఇలా జరిగింది. ఢిల్లీ పోలీసులు neet ఎంట్రన్స్ సర్వర్ని హ్యాక్ చేసి paper leak చేయాలనుకున్న ఇద్దరు వ్యక్తుల్ని అరెస్ట్ చేయడం జరిగింది. అయితే ఈసారి జరిగింది ఇప్పటివరకు జరిగిన అతిపెద్ద స్కామ్. రెండు వేల పద్నాలుగులో జరిగిన ఈ exam cheating ఈసారి కూడా జరిగింది. టైమ్స్ ఆఫ్ india లో వచ్చిన కథనం ప్రకారం పాట్నాలోని ఇరవై మంది స్టూడెంట్స్కి ఎగ్జామ్ పేపర్ని ముందుగానే లీక్ చేశారు. ఇందుకు గాను పదమూడు మందిని అరెస్ట్ కూడా చేయడం జరిగింది. ఇది జరగడానికి ముందు ఒక వీడియో వైరల్ కూడా అయింది. ఈ వీడియోలో ఒక వ్యక్తి క్లియర్గా చెప్పాడు, neet ఎగ్జామ్ జరగడానికి ఒక రోజు ముందు paper leak అవుతుంది అని. ఆ లీక్ చేసే వ్యక్తి కూడా ఎవరో కాదు, ఇన్ఫేమస్ విశాల్ చౌరాసియా. ఈ విశాల్ చౌరాసియా ఎవరో తెలుసా? వెల్, అన్ని గవర్నమెంట్ ఎగ్జామ్ పేపర్ని లీక్ చేసి లీక్ చేసినందుకు గాను ఆల్రెడీ జైల్లో ఉంటూ ఊసలు లెక్క పెడుతున్న వ్యక్తి.
neet का एग्जाम कंडक्ट करने वाली संस्थान ध्यान दें कि इस बार विशाल चौरसिया जेल में भी रह के neet कर ले।
ఇన్ఫ్యాక్ట్ జైల్లో ఉన్నా కూడా రెండు వేల ఇరవై నాలుగులో paper leak అవుతుంది అని చెప్తున్న ఈ వీడియో వైరల్ అయ్యింది. టైమ్స్ నౌలో ఈ వీడియోని ఒక రిపోర్ట్లో కవర్ కూడా చేశారు. అయితే ఎన్టీఏ ఈ విషయంలో ఎలాంటి యాక్షన్ తీసుకోలేదు. అనుకున్న టైంకి ఎగ్జామ్ని కండక్ట్ కూడా చేసింది. ఇన్ని ప్రూఫ్స్ మీ ముందు ఉంచినా కూడా ఇంకా తక్కువే అనిపిస్తుందా? అయితే వైరల్ అయిన టెలిగ్రామ్ స్క్రీన్ షాట్ కూడా చూడండి. కరెక్ట్గా ఎగ్జామ్కి రెండు రోజుల ముందు స్టూడెంట్కి టెలిగ్రామ్లో ఓపెన్గా చెప్తున్నారు, ఎగ్జామ్కి నలభై ఎనిమిది గంటలే ఉన్నాయి, ఎవరైతే క్వశ్చన్ పేపర్ తీసుకోలేదో తొందరగా తీసుకోండి, సబ్జెక్ట్కి కేవలం మూడు వేల రూపాయలు మాత్రమే అని. సీరియస్లీ ఇంత ఘోరంగా ఒక పాన్ india ఎగ్జామ్ జరుగుతుంది అంటే అసలు ఎగ్జామ్ కండక్ట్ చేసే విధానం ఎంత దిగజారిపోయిందో ఆలోచించండి. నీటికి సంబంధించి రెండో స్కామ్ సెంటర్ హైజాకింగ్. ఈసారి జరిగిన neet ఎగ్జామ్లో బయటపడ్డ ఇంకో విషయం ఏంటంటే కొంతమంది డబ్బున్న వాళ్ళు ఎగ్జామ్ జరిగే ఎగ్జామినేషన్ సెంటర్ మొత్తాన్ని కొనేశారు. సో that వాళ్ళ పిల్లలు ఆ సెంటర్లో ఎగ్జామ్ రాసేటప్పుడు ఆ కాలేజ్ ఓనర్ స్వయంగా ఆ పిల్లలు ఎగ్జామ్కి హెల్ప్ చేసి పేపర్ క్లియర్ చేయొచ్చు. ఈ స్కామ్ ఈసారి జరిగిన neet ఎగ్జామ్లో ఖచ్చితంగా జరిగింది అని చెప్పడానికి కారణం, మే పన్నెండవ తేదీ గుజరాత్లోని ఒక కాలేజ్ సెంటర్ హైజాకింగ్ విషయంలో ఇద్దరు వ్యక్తుల్ని గుజరాత్ హైకోర్టు పద్నాలుగు రోజుల పాటు రిమాండ్కి తరలించింది. మనకు తెలిసి ఎలాగోలా ఇక్కడ జరిగిన ఈ స్కామ్ బయటపడింది. ఇంకా బయటికి రాని ఎన్ని సెంటర్ల దగ్గర ఇలాంటి స్కామ్స్ జరుగుతున్నాయో. నిజానికి కోర్టు వీళ్ళని ఎలా పట్టుకుందంటే వేరువేరు రాష్ట్రాల నుండి పదహారు మంది విద్యార్థులు కావాలనే ఆ సెంటర్లోనే neet ఎగ్జామ్ రాయాలని చూస్ చేసుకున్నారు. బాగా ఆలోచించండి, మీకు ఒక ఎగ్జామ్ ఉండి ఎగ్జామినేషన్ సెంటర్ చూస్ చేసుకోమంటే మీకు దగ్గరలో ఉన్న ఎగ్జామినేషన్ సెంటర్ చూసుకుంటారా లేక వెయ్యి కిలోమీటర్ల దూరంలో ఉన్న ఎగ్జామినేషన్ సెంటర్ని ఎంచుకుంటారా? ఇదే లాజిక్ మీద తీగ లాగితే డొంక కదిలింది. ఈ పదహారు మంది పిల్లలు పేరెంట్స్ ఆ కాలేజీ ఓనర్కి ఒక్కో విద్యార్థికి గాను పది లక్షల డబ్బును ముట్టజెప్పారు. సో that exam టైంలో హెల్ప్ తీసుకొని ఎగ్జామ్ని క్లియర్ చేయడానికి. ఇదే విధంగా ఇంకో కాలేజీకి సంబంధించిన ఒక ఆడియో బయటకు వచ్చింది. అందులో స్కామ్కి సంబంధించి ఏజెంట్ స్టూడెంట్కి డైరెక్ట్గా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తుంది. మీకు ఏం రాకపోయినా పర్లేదు, జస్ట్ ఎగ్జామ్ సెంటర్కి వచ్చి మీ సీట్లో కూర్చొని ఎగ్జామ్ రాస్తున్నట్లు యాక్టింగ్ చేయండి అని. అందువల్ల సీసీటీవీ కెమెరాలలో మీరు ఎగ్జామ్ రాస్తున్నట్లుగా రికార్డ్ అవుతుంది అని చెప్తుంది.
बाकी समय में बैठे भी नहीं रहना है सर, फिजिक्स या केमिस्ट्री का रफ करते रहना है, क्योंकि तीन घंटे आप सी सी टी वी कैमरे की निगरानी में रहते हैं।
వీళ్ళ మనుషులు ఎగ్జామ్ పేపర్ వీళ్ళ దగ్గరికి రావడానికి ముందే వాళ్ళు ఎగ్జామ్ రాసేసి వాళ్ళ ముందు పేపర్లు పెడతారు. సో that scam రాజాలు ఎగ్జామ్ రాస్తున్నట్లుగా కూర్చొని బిల్డప్ ఇస్తారు.
हमारे एक्सपर्ट वो सीट को फुलफिल करेंगे और ताकि आपको गवर्नमेंट कॉलेज में एडमिशन मिल सके।
ఈ మొత్తం స్కామ్లో విచిత్రం ఏంటంటే ఈ ఎగ్జామ్లో అరవై ఏడు మందికి గాను ఏడు వందల ఇరవైకి ఏడు వందల ఇరవై మార్కులు వచ్చాయి. రెండో వింత ఏంటంటే చాలామందికి ఏడు వందల ఇరవైకి ఏడు వందల పద్దెనిమిది లేదా ఏడు వందల పంతొమ్మిది మార్కులు వచ్చాయి. కానీ ఏడు వందల ఇరవైకి ఇలా ఏడు వందల పద్దెనిమిది లేదా ఏడు వందల పంతొమ్మిది మార్కులు రావడం ఇంపాసిబుల్. ఎందుకంటే ఈ neet ఎగ్జామ్లో మొత్తం నూట ఎనభై క్వశ్చన్స్ ఉంటాయి. ప్రతి క్వశ్చన్కి నాలుగు మార్కులు, మొత్తం పేపర్ ఏడు వందల ఇరవై మార్కులకి. మీరు కనుక ఒక తప్పుడు ఆన్సర్ రాస్తే మీకు ఒక మార్కు తప్పు రాసినందుకు, నాలుగు మార్కులు ఆ క్వశ్చన్ని అటెంప్ట్ చేసినందుకు, మొత్తంగా ఒక తప్పుడు ఆన్సర్ రాస్తే మీకు ఐదు మార్కులు పోతాయి. అలాగే ఒక క్వశ్చన్కి మీరు ఆన్సర్ రాయకపోతే మీకు నాలుగు మార్కులు మాత్రమే కట్ అవుతాయి. ఈ రెండు విషయాన్ని బట్టి మీరు ఒక ఆన్సర్ తప్పు రాస్తే ఏడు వందల ఇరవైకి గాను ఏడు వందల పదహైదు మార్కులు వస్తాయి, లేదా మీరు ఆన్సర్ రాయకపోతే ఏడు వందల పదహారు మార్కులు వస్తాయి. కానీ ఏడు వందల పద్దెనిమిది ఇంకా ఏడు వందల పంతొమ్మిది మార్కులు ఏంటి?
ఇవి ఎక్కడి నుంచి వచ్చాయి అసలు? ఇలాంటి మార్కులు ఇప్పుడు జరిగిన neet ఎగ్జామ్లో చాలా మందికి వచ్చాయి. అసలు తప్పు జరగకుండా ఇలాంటి మార్కులు ఎలా వస్తాయి? ఇంకా మూడో స్కామ్ ఏంటంటే అవార్డింగ్ గ్రేస్ మార్క్స్. ఇందాక చెప్పిన తప్పుకి ఎన్టీఏ ఏమని జవాబిచ్చిందంటే, ఎక్కడైతే ఎగ్జామ్ సెంటర్లలో క్వశ్చన్ పేపర్ లేట్గా పిల్లలకి డిస్ట్రిబ్యూట్ చేశామో అక్కడ పిల్లలకు లేట్గా పేపర్ ఇచ్చినందుకు గాను కంపెన్సేట్ కింద కొన్ని గ్రేస్ మార్కులు అంటే ఫ్రీగా కొన్ని మార్కులు ఇచ్చాము, అందుకే అలా ఏడు వందల పద్దెనిమిది లేదా ఏడు వందల పంతొమ్మిది మార్కులు వచ్చాయి అని ఎన్టీఏ స్టేట్మెంట్ ఇచ్చింది. కానీ చాలా సెంటర్లలో గంట లేట్ అయిన రోజులు కూడా ఉన్నాయి. అలా అని గంట లేట్ అయిందని ఫ్రీగా ఎన్ని మార్కులు పడితే అన్ని మార్కులు ఇస్తారా? ఈ ఎగ్జామ్ ఏదైతే ఉందో ఇది రాసి పాస్ అయితే వాళ్ళు డాక్టర్స్ అవుతారు. రేపొద్దున ఎంతోమంది పేషెంట్స్కి ట్రీట్ చేయాల్సి ఉంటుంది, ఆపరేషన్ థియేటర్లలో ఆపరేషన్ చేయాల్సి ఉంటుంది. ఇలాంటి ఎగ్జామ్కి ఇలానా మార్కులు పెంచే పద్ధతి? ఇంకా నీట్కి సంబంధించిన నాలుగో స్కామ్ గురించి వస్తే I R cut off score. Okay well ఇదంతా జరిగిపోయింది, అంటే స్కామ్ అనేది జరిగిపోయింది. ఆ తర్వాత కూడా ఎన్టీఏ ఏడు వందల ఇరవైకి గాను ఏడు వందల ఇరవై మార్కులు వచ్చిన వాళ్ళకు తప్ప మిగతా పిల్లలకి కాలేజీలో అడ్మిషన్స్ ఇవ్వాలనుకోవట్లేదా? ఎందుకు ఇలా అడుగుతున్నానంటే మీకు తెలుసు, కాలేజీ వాళ్ళు టాప్ ర్యాంక్ వచ్చిన స్టూడెంట్స్కి మాత్రమే సీట్స్ ఇవ్వడానికి ఇష్టపడతారు. వాళ్ళు అనుకున్న ర్యాంక్ లేని వాళ్ళు డొనేషన్స్ ఇచ్చి సీట్ని కొనుక్కోవాల్సి ఉంటుంది. కానీ ఇక్కడ ఎన్టీఏ కట్ ఆఫ్ మార్క్సే ఏడు వందల ఇరవైకి నూట అరవై నాలుగుగా పెట్టింది. ఇది ఎంత ఎక్కువ కట్ ఆఫ్ మార్క్స్ అంటే ఇంతవరకు ఎప్పుడు కూడా ఇంత కట్ ఆఫ్ మార్క్స్ పెట్టనే లేదు. సాధారణంగా ఈ క్లోజింగ్ కట్ ఆఫ్ నూట ముప్పై నాలుగు ఆ రేంజ్లో ఉంటుంది. కేవలం ఒక్క సంవత్సరంలోనే ముప్పై మార్కులను పెంచేశారు, that without. అలా ఎలా చేస్తారు? ఎవడైతే ఫ్రాడ్ చేసి మార్కులు సంపాదిస్తాడో వాడికి ఓకే, కట్ ఆఫ్ ఎంతైనా వాడికి ఏముంది చెప్పండి. అదే కష్టపడి చదివి అలాగే ఎలాంటి గ్రేస్ మార్క్స్ ఇవ్వకపోయింటే ఆ స్టూడెంట్కి అన్యాయం జరిగినట్లే కదా. అందుకోసమే ఇదంతా చూస్తుంటే లక్షల స్టూడెంట్స్ తరపున ఎన్టీఏకి నేను అడగాలనుకుంటున్న ప్రశ్నలు ఏంటంటే, మొదటి ప్రశ్న, పేపర్ నిజంగా లేట్గా ఇవ్వాల్సి వచ్చిందా లేదంటే కావాలనే పేపర్స్ లేట్గా ఇచ్చారా? అందువల్ల గ్రేస్ మార్క్స్ డ్రామా ఆడి వాళ్ళు అనుకున్న పిల్లలకు కట్ ఆఫ్ రేంజ్ మార్కులు తెప్పించవచ్చు. ఎందుకంటే ఇదే లేట్ పేపర్ డిస్ట్రిబ్యూషన్ కథ చాలా సెంటర్లలో జరిగింది. రెండో ప్రశ్న, ఎగ్జామ్ paper leak అవుతుందని అన్ని ప్రూఫ్స్తో సహా పబ్లిక్ డొమైన్లో అవైలబుల్లో ఉండి ఈవెన్ news ఏజెన్సీ వాళ్ళు కూడా వాటిని కవర్ చేశారు, చాలా వైరల్ కూడా అయ్యాయి. అయినా కూడా ఎన్టీఏ అథారిటీస్ ఎందుకని వాటి మీద ఎలాంటి యాక్షన్స్ తీసుకోలేదు? యాక్షన్స్ పక్కన పెడితే ఒక స్ట్రాంగ్ స్టేట్మెంట్ కూడా జారీ చేయలేదు. ఎన్టీఏ ఎందుకని ఈ విషయంలో ఇంత సైలెంట్గా ఉంది? మూడో ప్రశ్న, ఈ విషయం మొత్తం కాంట్రవర్సీ అయింది, ఎంతోమంది స్టూడెంట్స్ ఎన్నో ప్రశ్నలు అడుగుతున్నారు, అయినా కూడా ఎన్టీఏ రీ ఎగ్జామ్ని ఎందుకు కండక్ట్ చేయట్లేదు? గ్రేస్ మార్క్స్ అని ఇదంతా కవర్ చేయాల్సిన అవసరం ఏముంది? ఏవైతే స్కామ్లు జరిగి ఇప్పుడు కాంట్రవర్సీ రిజల్ట్స్ వచ్చాయో వాటిని బలవంతంగా విద్యార్థులపైన రుద్దుతున్నారు. medical లాంటి ఒక నోబెల్ ప్రొఫెషన్ గురించి మనం ఇక్కడ మాట్లాడుతున్నాం. ఈ ఫీల్డ్ మన దేశ భవిష్యత్తు. రేపొద్దున డాక్టర్స్ అయ్యి ప్రజల ప్రాణాలు నిలబెట్టే వాళ్ళు. కానీ ఈ ప్రొఫెషన్కి సరైన పద్ధతిలో స్టూడెంట్స్ని సెలెక్ట్ చేయకుంటే రేపొద్దున వాళ్ళే ప్రజల ప్రాణాలు తీస్తారు. అసలు మన దేశంలో ఏం జరుగుతుంది? ఈ స్కామ్లకు సంబంధించిన ప్రూఫ్స్ అన్నీ కూడా మనలాంటి సాధారణ ప్రజలకే తెలుస్తున్నాయి. అలాంటిది ఎన్టీఏ వాళ్ళకు దొరకవా?
అది కూడా ఎగ్జామ్ కండక్ట్ చేయడానికి చాలా అంటే చాలా రోజులు ముందే బయటపడ్డాయి. అయినా కూడా ఎన్టీఏ ఎలాంటి యాక్షన్ తీసుకోలేదు. News ఇంకా పబ్లిక్ డొమైన్లో ఇవన్నీ బయటపడుతున్నా కూడా ఒక్క మాట కూడా మాట్లాడట్లేదు. ఇంకొక సింపుల్ ప్రశ్న, ఈసారి ఏ స్టూడెంట్కి అయితే అమ్మా నాన్న బల్స్నోళ్ళు ఉంటారో వాళ్ళే ఎగ్జామ్లో పాస్ అవ్వాలి. కష్టపడి రేయి పగులు చదివే సాధారణ జనం కాదు, right? Pune Porsche car accident case లాగా ప్రపంచానికి తెలియజేద్దాం, మన గ్రేట్ india లో డబ్బుంటే ఏదైనా చేయొచ్చు, ఎంత పెద్ద తప్పైనా చేసి స్వాతంత్రంగా తిరగచ్చు. అండ్ ఇంకో సందేహం, ఈ neet exam రిజల్ట్స్ని ఎందుకని ఎలక్షన్ రిజల్ట్స్ రోజే విడుదల చేయడం జరిగింది? అంత తొందర ఎందుకు అసలు? అచ్చా, ఎలక్షన్ రిజల్ట్స్ విషయంలో అందరూ ఒకలాంటి ఎక్సైట్మెంట్లో ఉంటే ఈ విషయాన్ని ఎవరూ పట్టించుకోరు. సో that ఈ తప్పు గురించి ఎవ్వరూ గొంతెత్తి అడగరు. వా, సూపర్ ప్లాన్. దీని గురించి ఖచ్చితంగా గొంతెత్తాలి అనుకుంటే ఈ విషయాన్ని పది మందికి షేర్ చేయండి. neet ఆస్పిరెంట్స్కి జస్టిస్ జరగాలి. Hashtag justice for NEET aspirants.